హిందూపురం పట్న ఏ బ్లాక్ కన్వీనర్గా తన నియామకానికి సహకరించిన వైఎస్ఆర్సీపీ పార్టీ పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలిపిన కన్వీనర్ టి.మన్సూర్.
పార్టీ అయి ఆవిష్కరించినప్పటి నుండి ఇప్పటి వరకు ఇంకా జరగబోయే కాలంలో కూడా పార్టీకే విధేయునిగా, వైఎస్ఆర్సీపీ పార్టీకే విధేయునిగా ఉంటానని ఉన్నాం కూడా. ఇంతకి ముందు రాజశేఖర్ రెడ్డికి కూడా మా నాన్నగారు, మా తాతగారు కూడా ఇదే పార్టీ కోసం కాంగ్రెస్ పార్టీలో ఉండేవాళ్ళం. రాష్ట్రంలో జరిగిన కొన్ని మార్పుల వల్ల జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో అందరూ ఐకమత్యంగా చేరి ముస్లిం సోదరులు అంతా జగన్మోహన్ రెడ్డికే అండగా ఉండాలని రాజశేఖర్ రెడ్డి అభిమానులంగా మేము పార్టీ కోసమే పనిచేస్తున్నాం. ఇప్పుడు ప్రస్తుతం నాకు రాష్ట్రంలో రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నా పైన నమ్మకం ఉంచి హిందూపూర్ టౌన్ కన్వీనర్గా ఎన్నుకున్నందుకు మా సీఎం జగన్మోహన్ రెడ్డికి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా బాబురెడ్డి అన్నగారు, మరి వేణురెడ్డి అన్నగారు, దీపికా మేడం ఇన్ఛార్జ్ గారు మరియు హిందూపురం సీనియర్ నాయకులు అందరూ కృషి వల్ల నాకు ఇవాళ ఇంత పెద్ద బాధ్యత హిందూపురం పట్టణానికి కన్వీనియర్గా ఎన్నుకోవడం జరిగింది. వాళ్ళు పెట్టిన నమ్మకానికి ఖచ్చితంగా నేను న్యాయం చేస్తానని, జరగబోయే కాలంలో పార్టీ కోసం వచ్చే ఎన్నికల్లో ఎంపీ అభ్యర్థినైతేనేమి, ఎమ్మెల్యే అభ్యర్థినైతేనేమి ఖచ్చితంగా మేం ఈ తెలుగుదేశం జతకట్టి జనాల్ని మోసం పూరిత రాజకీయం చేస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీని ఖచ్చితంగా ఎండగట్టడానికి మేమంతా సిద్ధం. జగనన్నతో పోరాటం, జగనన్నతో కలిసి పోరాటం చేయడానికి మేమంతా సిద్ధంగా ఉన్నామని ఈ అవకాశం ఇచ్చినటువంటి పాత్రికా మిత్రులకు నా ధన్యవాదాలు. ఇన్ఛార్జ్ అయినటువంటి మా సోదరి స్వభావం కలిగినటువంటి మా దీపికా రెడ్డి అమ్మగారికి మరియు శాంతమ్మ అక్క గారికి మరియు వేణురెడ్డి గారికి, బాబురెడ్డి గారికి, మా హిందూపురం సీనియర్ నాయకులైనటువంటి పెద్దలందరికీ ఈ పదవికి సహకరించినందుకు అందరికీ నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై జగన్.